శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం అంతరాధికరణంలో ఆరవ భాగంగా చెప్పుకుంటున్నాం. మొదటి భాగంలో మన ఉపకోసలుడికి అతను ప్రాణం బ్రహ్మని నాకు తెలుసు, కానీ కమ్ ఖమ్ అనేది నేను ఎరగను అంటే అప్పుడు కమ్మన్నా ఖమ్మన్నా నెక్స్ట్ కమ్మన్నా కమ్మన్నా ఒకటే ఆ శబ్దం ఒకటి. ఖమ్ అనేది భూతాకాశం గురించి చెప్తారు. అట్లా చెప్తాం వల్ల నామ నామాదుల విషయంలో కూడా అలా చెప్పి ఒక్కొక్క ఇంద్రియాలని కమ్ అనేది ఇంద్రియాలతో సంబంధించిన సుఖదుఖాలకు సంబంధించిన విషయం కాబట్టి కమ్ అంటే శబ్దం ఏమో భూతాకాశం అట్లా సంబంధించిందని అట్లా ఒకదాని నుంచి ఒక దాంట్లోకి రావటానికి అలా చెప్తారు. సగుణోపాసన నుంచి నిర్గుణ బ్రహ్మ గురించి వైపు రావటానికి అలా చెప్తారు. అందు అందువల్లే సౌమ్యుడా నీకు చెప్పింది మా విద్య, ఆత్మవిద్య కూడా ఇదే అని చెప్పారు. కానీ మీ చా మీ ఆచార్యులే దాని గురించి ఇంకా వివరంగా గతి గురించి చెప్తారని చెప్పారు నిన్న. ఇప్పుడు మళ్ళీ దాని గురించి వివరణ. పృథివీ, అగ్ని, అన్నం, ఆదిత్యుడు ఈ నాలుగు నా దేహాలు, నా విభూతి అని గార్హ పతా పతా ప్రత్యాగ్ని బోధించింది. అప్ దిక్కులు, నక్షత్రాలు, చంద్రుడు నా దేహాలు, నా విభూతి అని అన్వాహార అన్వాహార ఉపాచనాగ్ని బోధించింది. ప్రాణం, ఆకాశం, ద్యులోకం, విద్యుత్తు ఈ నాలుగు నా శరీరాలు, నా విభూతి అని అవయవ నియం బోధించింది. ఇది ఆ అగ్నులు చెప్పిన వాటికి సంబంధించిన విద్య. అంటే మన ప్రాణ ప్రాణ అపాన వ్యాన విధానం ఇవన్నీ మాట వాటికి సంబంధించిన విద్య. అగ్నులన్నీ కలిసి ప్రాణో బ్రహ్మ అని చెప్పిన విద్య ఆత్మవిద్య. ఇది సగుణోపాసనం. అందుచేతనే మార్గభేదాలు చెప్పబడ్డాయి. నిర్గుణ బ్రహ్మోపాసనకు మార్గగమనం ఉండదు. ఈ శరీర పతితం అన అవగానే ఇక్కడనే విదేహముక్తి. యథా ఇతి యథా శ్లిష్యతే అంటే తామరాకు మీద నీళ్లు అంటుకొనున్నట్లు ఈ విధంగా తెలుసుకున్న వానికి పాపం అంటదని, నేత్రం స్థానంగా గల పురుషుణ్ణి గూర్చి తెలుసుకున్న వానికి పాపం చేత ఉపఘాతం ఉండదని చెప్పడం ద్వారా ఈ అక్షిస్థానుడైన పురుషుడు బ్రహ్మయే అని చూపుతున్నది. అక్ష అంటే కళ్ళని కదా. అందుచేత ఏ ఏషో క్షిణి ఉవాచ అనే శృతివాక్యం ప్రారంభంలో ప్రకృతమైన బ్రహ్మయే అక్షిస్థానంలో ఉన్నదని, దానికే సంయద ద్వామత్వం మొదలైన గుణాలున్నాయని చెప్పి అట్టి బ్రహ్మను తెలుసుకున్న వానికి అర్భిరాది మార్గాన్ని చెబుతానని ఉపక్రమించింది. అర్చరాది మార్గాన్ని సారీ అర్చరాది ఇది అర్చరాది మార్గాన్ని చెబుతానని ఉపక్రమించింది. దీని గురించి మళ్ళీ వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. పంచభూతాల్లో ఉన్న పృథ్వీ ఏం చెప్పిందంటే, నేను అగ్ని, అన్నం, ఆదిత్యుడు ఈ నాలుగు కూడా నా దేహాలని చెప్పింది. నెక్స్ట్ నా విభూతి అని గార్హపతాగ్ని బోధించింది. అప్పు దిక్కులు అంటే ఆకాశము, దిక్కులు అన్ని కూడా నక్షత్రాలు, చంద్రుడు నా దేహాలు, నా విభూతిని అన్వాహర అగ్ని బోధించింది. ఇట్లనే మనం ఈ అగ్నులన్నిటి గురించి కూడా యజ్ఞం చేసినప్పుడు కూడా ఇట్లనే అగ్నులు పేర్లు మాట. ఆ మనం యజ్ఞాలు చేసినప్పుడు ఈ పేర్లన్నీ వినిపిస్తాయి. గార్హపత అగ్ని అని ఒక్కొక్కరికి ఒక అగ్నిలతోటి చేస్తారు ఋషులు, అదే పంతులు గారు చేస్తారు అట్లా. అదే మనము అదే ఆ అగ్నినే మనం ప్రాణాపాన అపాన వ్యాన ఉదాన సమాన ఈ అగ్నిలతోటి మనం అదే మనలోనే మనం దాంతో చేయొచ్చని దేవి భాగవతంలో కూడా చెప్పారు. అమ్మవారు చెప్పినట్టు ఆ ప్రాపంచికంగా చేస్తే ఆ అగ్నితో చేయాలి, మనం మనస్సు మానసికంగా చేస్తే చేస్తే మటుకు ఈ అగ్నిలతో చేయొచ్చు. అది మాట ఇవన్నీ అన్వాహరాగి వచనాగ్ని బోధించింది మాట. అలాగా ప్రాణం, ఆకాశం, ద్యులోకం, విద్యుత్తు ఈ నాలుగు నా శరీరాలు. మళ్ళీ చెప్పుకున్నాం, ప్రాణం అనేది, ఆకాశం అనేది, ద్యులోకం అనేది, విద్యుత్ అనేది ఈ నాలుగు నా శరీరాలు, నా విభూతి అని అవహ్య అగ్ని బోధించింది. ఇది ఆ అగ్నులు చెప్పిన వాటికి సంబంధించిన విద్య. అగ్నుల అగ్నులన్నీ కలిసి ప్రాణో బ్రహ్మ అని చెప్పిన విద్య ఆత్మవిద్య. ఈ అగ్నులన్నీ ఏం చెప్పినాయి? ప్రాణమే బ్రహ్మ అని చెప్పినాయి. ప్రాణానికి మించి ఇంకా పైకి వెళ్ళాలి కాబట్టి ఇది ఇదే ఇది చెప్పింది కూడా ఇది సగుణోపాసన గురించే వస్తుంది. ఇది అంతా కూడా ఇది ఇది సగుణోపాసన అని చెప్తున్నారు. అందుచేతే మార్గ భేదాలు చెప్పబడ్డాయి. మార్గంలో ఉన్న భేదాల గురించి చెప్తున్నారు ఇక్కడ. నిర్గుణో నిర్గుణ బ్రహ్మోపాసనకు మార్గ గమనం ఉండదు, గమనం అంటే చలనం ఉండదు. ఈ శరీరం పతితం అవగానే ఇక్కడనే విదేహముక్తి. ఈ శరీరం అనేది ఆ మనం జీవనం విదేహముక్తి పతితం అయిపోద్ది కాబట్టి దానికి ఇక్కడనే దానికి విధి శరీరానికి విదేహ ముక్తి ఇక్కడే జరుగుతుంది. మనం చనిపోతే శరీరాన్ని ఖననం చేసేస్తారు కాబట్టి. అలాగే తామరాకు మీద నీళ్లు అంటుకో అంటుకోవు కదా పడినా గానీ, అట్లానే ఆ మనకి ఈ బ్రహ్మ అలాగే కళ్ళ కళ్ళ గురించి కూడా అందుకే చెప్పుకొచ్చారు. కళ్ళ మీద కూడా ఏమి నిలబడవు కాబట్టి అట్లా చెప్పారు. అలా మనం మన ప్రవర్తన కూడా అట్లా మనకేం అంటుకోకుండా ప్రవర్తించినట్లయితే ఆ అలాగే కూడా మనకు కూడా పాపం ఏం అంటదు. అందుకని ఆ నేత్రం అక్షరూపంగా అన్నట్టు ఆ నేత్రం స్థానంగా పురుషుణ్ణి అలా అక్షి అక్షి కూడా పరబ్రహ్మ అన్నట్టు అలా చెప్ అలా చెప్పారు. అట్లా చెప్పటం ఎందుకంటే అట్లా ప్రవర్తించడం అట్లా మనం ఆ పురుషుడు అట్లా ప్రవర్తిస్తే పాపం చేత ఏమి మనకేమీ అంటుకోవని ఉపఘాతం ఏమి ఉండదు అని చెప్పడం కోసం అలా చెప్పారు. అక్షిస్థానుడైన బ్రహ్మ పురుషుడు కూడా బ్రహ్మనే అలా చూ అలా అందుకుని ఆ రూపంగా అలా చెప్పారు, బ్రహ్మయ్య అని చూపుచున్నది కాబట్టి. శృతి శృతివాక్యంలో కూడా ప్రారంభంలో ప్రకృతమైన బ్రహ్మ కూడా అక్షిస్థానంలో ఉన్నదని ఉందని ఆ గుణాలు ఉన్నాయి కాబట్టి అట్టి బ్రహ్మ తెలుసుకుంటే ఆ ఇంకా అర్చిరాది మార్గాన్ని ఇంకా చెప్తాను అని ఉపక్రమించింది శాస్త్రంలో కూడా శృతుల్లో కూడా అని చెప్పుకొచ్చారు. ఇంకా ఈ వర్ణకం పూర్తయింది. ఇంకా వేరే వర్ణకంలోకి వెళ్దాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆరో భా అంతరధికరణంలో ఆరో భాగం సంపూర్ణం. ఎక్కువ ఎక్కువ చదువుకుంటే అర్థం కాదని ఒక్కొక్క వర్ణకమే చెప్తున్నా.